ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. వారికి హృదయపూర్వకంగా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి వర్యులు తెలంగాణ రాష్ట్ర షెడ్యూల్ కులాల cooperative development corporation limited chairperson Manyashri N Preetham గారు ఈనాటి కార్యక్రమానికి ఇచ్చేశారు. వారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ ఇస్తున్నారు.
ఆ ఫోన్ ఎవరిదబ్బా? కొంచెం కిందికి పెట్టండి ఫోన్.
అమరవీరుల స్తూపానికి మన అతిథి వర్యులు పుష్పాంజలి ఘటిస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు.
Sir one second.
ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి వర్యులు మాన్యశ్రీ ఎన్ ప్రీతం గారు మన శాసనసభ.
ఎందుకు అట్లా?
అన్న మీరు కొంచెం వెనుక్కున్నారు అట్లే.
అంటే విఐపి ఎవరో ఎవరు ఎందుకు కనబడుతున్నారు?
వెనక్కి రాబ్బా.
ఇప్పుడు.
జయ జయ హే తెలంగాణ జననీ జయ హే నీరాజనం పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ జయ జయ తెలంగాణ జై తెలంగాణ జయ జయ తెలంగాణ. జానపద జనజీవన జావళీలు జాలువార కవిగాయక.
మా అతిథి
చరిత్రలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం సెప్టెంబర్ పదిహేడవ తేదీ ఒక విశిష్టత ఉంది. డెబ్బై ఏడు సంవత్సరాల క్రితం ఇదే రోజున మన తెలంగాణ భారతదేశంలో అంతర్భాగంగా మారింది. రాచరిక పాలన నుండి ప్రజాస్వామ్య దశలోకి పరివర్తన చెందింది. అందుకే ఈ సందర్భంగా తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం ఘనంగా జరుపుకుంటున్నాం. తెలంగాణ చరిత్ర ఈనాటిది కాదు. క్రీస్తు పూర్వం నుంచే ఈ గడ్డ మీద అభివృద్ధి చెందిన నాగరికత ఉంది. వేల ఏళ్ల చరిత్రలో ఎంతో మంది పాలించారు. భూస్వాముల దగ్గర బానిసలుగా బతకాల్సిన పరిస్థితి, అలాంటి పరిస్థితుల నుండి ఎదురించి నిలవడానికి ఎన్నో పోరాటాలు చేయాల్సి వచ్చింది. అందులో ముఖ్యమైనది నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ప్రారంభమైన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. అప్పటి పోరాటంలో ఎందరో ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఒకవైపు రైతాంగం పోరాటం జరుగుతున్న సమయంలో నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నాటికి ఐదు వందల సంస్థానాలు ఇండియన్ యూనియన్లో కలిసిపోయాయి. కానీ హైదరాబాద్, జూనాగఢ్, కశ్మీర్ ఇవి మాత్రం స్వతంత్రంగా ఉండేందుకు ఇష్టపడ్డాయి. కానీ సంస్థానంలోని ప్రజలు మాత్రం భారతదేశంలో కలవాలని ఉండేది. దీంతో దేశానికి తొలి హోంమంత్రి అయిన శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ వారు ప్రదర్శించిన చాకచౌక్యం వల్ల సంస్థానాలు భారతదేశంలో కలిసిపోయి దేశం ఏకీకృతమైంది. ఈ విధంగా సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన తెలంగాణ ప్రజలకు స్వాతంత్రం లభించింది. కావున ఈరోజు తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం వేడుకలు రాష్ట్రమంతటా ఘనంగా జరుపుకోవడానికి నిర్ణయించి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది. ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు అభయహస్తం హామీలను ఒక్కొక్కటిగా అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేయడం ప్రారంభించింది. గ్రామ సభలు నిర్వహించి ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించి పథకాలు అమలు చేస్తున్నాం. కొన్ని పథకాల గురించి మీకు చెప్తాం. మహాలక్ష్మి పథకం రాష్ట్రంలో ఆడపడుచులకు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని ప్రభుత్వం అమలు చేస్తుంది. మహిళలు పైసా ఖర్చు లేకుండా రాష్ట్రంలో ఎక్కడి నుండైనా ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించే సౌలభ్యం ఈ పథకం ద్వారా లభిస్తుంది. జిల్లాలో ఇప్పటి వరకు తొంభై ఐదు లక్షల మంది మహిళలు ఈ ఉచిత రవాణా సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. నానాటికి పెరుగుతున్న ధరల ప్రభావం పేదలపై పడరాదన్న సంకల్పంతో మహాలక్ష్మి పథకం కింద కేవలం ఐదు వందల రూపాయలకే వంట గ్యాస్ సరఫరా చేసే కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. ఈ పథకం కింద జిల్లాలో డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల పద్దెనిమిది మంది లబ్ధి చేరుకుంటుంది. ఇప్పటి వరకు ముప్పై ఏడు వేల మూడు వందల డెబ్బై మూడు మంది వినియోగదారులకు ముప్పై ఏడు వేల మూడు వందల డెబ్బై మూడు గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయడం జరిగింది. దీనికి గాను ప్రభుత్వం ఒక వంద మూడు పాయింట్ యాభై లక్షల సబ్సిడీ అందించడం జరిగింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ చేయడంతో పాటు ఈ పథకం కింద పేదలకు కార్పొరేట్ వైద్యాన్ని అందించాలన్న లక్ష్యంతో రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య పరిమితిని ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయలకు పెంచి అమలు చేస్తున్నాం. ఈ పథకం వల్ల వనపర్తి జిల్లాలో ఆరు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు మంది పేదలకు చికిత్సలు పొందగలిగినారు. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద డయాలసిస్ రోగులకు చికిత్స పూర్తిగా ఉచితంగా అందించబడుతుంది. ఇందిరమ్మ ఇల్లు పథకం నిరుపేదలు ప్రతి ఒక్కరికి సొంతింటి కల నిజం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఈ లక్ష్యాన్ని సాధించే క్రమంలో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు పరుస్తుంది. ఈ పథకం కింద ఒక్క సంవత్సరంలోనే నాలుగు లక్షల యాభై వేల గృహాలను నిర్మించి తలపెడతాం. ఈ పథకం కింద ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల గృహాలు నిర్మించడం జరుగుతుంది. అర్హులైన నిరుపేదలకు సొంత స్థలము ఇల్లు కట్టుకునేందుకు ఐదు లక్షల రూపాయలు మరియు ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించబోతుంది. గృహజ్యోతి పథకం ఈ కార్యక్రమం కింద రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వినియోగదారులకు ప్రభుత్వం ఉచితంగా విద్యుత్ సరఫరా చేస్తుంది. జిల్లాలో ఇప్పటి వరకు డెబ్బై మూడు వేల నాలుగు వందల డెబ్బై ఐదు మందికి జీరో బిల్లులు జారీ చేయడం జరిగింది. మొత్తం లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల తొంభై ఐదు కుటుంబాలకు ఈ పథకంతో లబ్ధి చేకూరుతుంది. ఈ పథకం కింద ఇప్పటి వరకు ప్రభుత్వం పద్దెనిమిది లక్షల తొంభై నాలుగు వేల ఆరు వందల రెండు రూపాయల సబ్సిడీ అందజేసింది. రైతు భరోసా తెలంగాణ రైతులు దేశానికి ఆదర్శంగా ఉండేలా రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త ప్రణాళికలను రూపొందిస్తుంది. రైతుల సంక్షేమానికి వ్యవసాయ పురోగతి అవసరమైన కార్యాచరణ ప్రణాళికను అమలు చేస్తున్నది. రైతు భరోసా, రైతుల రుణమాఫీ పథకాలను అమలుతో పాటు వ్యవసాయ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగినది. రైతులకు సీజన్ ప్రారంభంలోనే విత్తనాలు, ఎరువులకు పెట్టుబడి సహాయం అందించాలన్న ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పథకంలో భాగంగా జిల్లాలో యాసంగి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సీజన్కు సంబంధించి ఇప్పటి వరకు ఒక లక్ష డెబ్బై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై మూడు మంది రైతులకు ఎకరాకు ఐదు వేల రూపాయల చొప్పున నూట ఎనభై కోట్ల యాభై లక్షల ఎనభై వేల ఐదు వందల నలభై రూపాయలు వారి ఖాతాలలో జమ చేయడం జరిగింది. సన్నవడ్లకు రూపీస్ ఐదు వందల బోనస్. మన రాష్ట్రంలో వరి సాగు చాలా విస్తారంగా జరుగుతుంది. కానీ పండిన పంటకు సరైన గిట్టుబాటు ధర రాక రైతన్నలు తీవ్రంగా నష్టపోతున్నారు. రాష్ట్రంలో సన్న రకం వరి ధాన్యం సాగు ప్రోత్సహించేందుకు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించింది. రైతన్నలకు రెండు లక్షల వరకు రుణమాఫీ. దేశంలో ఎన్నడూ జరగని రీతిలో ఇచ్చిన హామీ మేరకు రెండు లక్షల రూపాయల వరకు రైతుల రుణమాఫీ చేసి రాష్ట్ర ప్రభుత్వం చరిత్ర సృష్టించింది. రెండు లక్షల రూపాయల వరకు ఏకకాలంలో మాఫీ రుణం మాఫీ చేయడంతో రాష్ట్రంలో రైతాంగం పండుగ జరుపుకుంటున్నారు. జిల్లాలో రైతు రుణమాఫీ పథకం కింద ఇప్పటి వరకు మూడు విడతలలో యాభై మూడు వేల రెండు వందల నలభై నాలుగు మంది రైతన్నలకు నాలుగు వందల ఇరవై మూడు నాలుగు వందల ఇరవై మూడు కోట్ల ఎనిమిది లక్షల రూపాయలు రుణమాఫీ జరిగింది. పల్లెలు దేశాభివృద్ధికి పట్టుకొమ్మలు అని మహాత్మా గాంధీ చెప్పినట్లు గ్రామాల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తూ ప్రతిష్టాత్మకంగా గ్రామాలను స్వచ్ఛ గ్రామాలుగా తీర్చిదిద్ది ప్రజల ఆరోగ్యం పెంపుదల పాటు స్వయం సమృద్ధి సాధించుటకు గాను రాష్ట్ర ప్రభుత్వం వినూత్నంగా ప్రవేశపెట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం జిల్లాల్లో మంచి ఫలితాన్ని ఇచ్చింది. ఈ తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా హాజరైన గవర్నమెంట్ గౌరవ పార్లమెంట్ సభ్యులు మల్లు రవి గారికి, గౌరవ శాసనసభ్యులు మేఘారెడ్డి గారికి, ఇతర ప్రజాప్రతినిధులు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, అదనపు కలెక్టర్లు, జిల్లా అధికారులు, ప్రజలకు.
కార్యక్రమంలో పాలు పంచుకున్న పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ
గురించి మీకు చెప్తాం. మహాలక్ష్మి పథకం రాష్ట్రంలో ఆడపడుచులకు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని డెబ్బై మూడు వేల నాలుగు వందల డెబ్బై ఐదు మందికి జీరో బిల్లులు జారీ చేయడం జరిగింది. మొత్తం లక్ష ఇరవై ఏడు వేల
అన్న రగన కొంచెం వెనక్కి.
రావాలి, బాలభవన్ చిన్నారులు రావాలి.
రగన
కొంచెం ఇక్కడ కొంచెం.
కొంచెం రగన వెనుకున్నాడు.
జోక్యం వల్ల సంస్థానాలు భారతదేశంలో కలిసిపోయి దేశం ఏకీకృతమైంది. ఈ విధంగా సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిన తెలంగాణ ప్రజలకు స్వాతంత్రం లభించింది. కావున ఈరోజు తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం జరుపుకోవడానికి నిర్ణయించి ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది. ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు అభయ హస్తం హామీలను ఒక్కొక్కటిగా అధికారంలోకి వచ్చిన వెంటనే
పంచుకున్న పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈనాటి కార్య
Okay okay sir, okay sir. కొంచెం మీరు కొంచెం వెనకండి, కొంచెం కొంచెం వెనకండి.
ఆనాడు మన తెలంగాణ ప్రాంత స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం స్వాతంత్ర పోరాటంలో పాలు పంచుకుని తమ ధన
రైతుల రుణమాఫీ పథకాలను అమలుతో పాటు వ్యవసాయ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగినది. రైతులకు సీజన్ ప్రారంభంలోనే విత్తనాలు నాలుగు వేల తొమ్మిది వందల తొంభై మూడు మంది రైతులకు ఎకరాకు ఐదు వేల రూపాయల చొప్పున నూట ఎనభై కోట్ల యాభై లక్షల ఎనభై వేల ఐదు వందల నలభై సబ్సిడీ అందజేసింది. రైతు భరోసా తెలంగాణ రైతులు దేశానికి ఆదర్శంగా ఉండేలా రాష్ట్ర ప్రభుత్వం.
పత్రికా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రజాపాలన దినోత్సవ వేడుకలకి ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవ కార్పొరేషన్ చైర్మన్ గారు ప్రీతం గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు మల్లు రవి గారు, మిగతా మున్సిపల్ చైర్మన్ గారు, మార్కెట్ చైర్మన్ గారు, మిగతా కొత్తకోట మార్కెట్ చైర్మన్ గారు, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరూ, అందరూ ఇక్కడికి వచ్చిన అధికారులు, ముఖ్య నాయకులు.
దీనిని అధికారికంగా జరుపుకోవటం జరిగింది. తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం అంటే సెప్టెంబర్ పదిహేడో తారీఖు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి సంపూర్ణ స్వతంత్రం వచ్చింది. అంతకుముందు భారతదేశం మొత్తానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తారీఖున స్వతంత్రం వస్తే, తెలంగాణ రాష్ట్రంలో మాత్రం పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పంతొమ్మిది తర్వాత స్వతంత్రం వచ్చిందంటే ప్రజాపాలన మొదలైంది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది తర్వాతనే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎన్నికల ద్వారా ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు, ముఖ్యమంత్రులు, మంత్రులు ప్రజాపాలనని చేపట్టడం జరిగింది. అందువల్లనే ఈ రోజుకి తెలంగాణ ప్రజాపాలన అనేటటువంటి నామకరణం చేయటం జరిగింది. ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను పార్లమెంటు సభ్యుడిగా, మా ఎమ్మెల్యే, మా చైర్మన్ ముఖ్య అతిథి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి అందరికీ ఇక్కడ ఈరోజు కార్యక్రమం పార్టీలకు అతీతంగా ప్రజలందరూ కూడా పాల్గొనేటటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదే రకంగా ఈ పండగ మనం ఏ రకంగా అయితే ఆగస్టు పదిహేనో తారీఖున భారతదేశ స్వాతంత్రాన్ని గుర్తిస్తూ ప్రజాపాలనని వచ్చిన దినంగా పండగ చేసుకుంటామో, ఈ రోజు ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. ఈ ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి, ఇక్కడ జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, అధికారులందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని గొప్పగా ఏర్పాటు చేసినందుకు వారందరికీ మా మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.